హలో యూట్యూబ్ ఫాలోవర్స్, ఈరోజు నేను మీకు అందరికీ ఒక మంచి హర్రర్ హంటింగ్ ప్లేస్ చూపించబోతున్నా. అదే హంటింగ్ బిల్డింగ్. ఇక్కడ దీన్ని ఈ ప్లేస్ ఎక్కడైనా చెప్పడం చాలా సీక్రెట్, మీరు ఏ మూవీలో కూడా చూస్తుంటారు నాకు తెలిసి. నేనే ఫస్ట్ టైం చూపిస్తాను అనుకోండి. కాకపోతే ఇక్కడ ఇది మాత్రం చాలా హర్రరు, చాలా లోపల ఒక రెండు చంద్రముఖి లాంటి దయ్యాలు ఉన్నాయి. ఆ చంద్రముఖి లాంటివి రెండు ఎందుకు చెప్పానంటే, ఎగ్జాంపుల్కి ఇప్పుడు చంద్రముఖి అక్కడ ఉంది. ఎక్కడుంది చంద్రముఖి? ఆ బంగ్లాలో ఉంది. అక్కడ ఎవరున్నారు? చంద్రముఖి లవర్ ఉన్నాడు. అర్థమవుతుందా మీకు ఆ విషయం? మీకు అర్థం అర్థం కాకపోతే మీరు ఈ వీడియోలో డీటెయిల్గా అర్థం చేసుకోవాలి. ఎందుకు అర్థం చేసుకోవాలనుకుంటున్నా అంటే, ఇది ఒక దడ పుట్టించే హర్రర్ మూవీ. హర్రర్ మూవీ కాదు, మళ్ళీ ఫ్లోలో మూవీ అని చెప్తున్నా, మూవీ అనుకోమాకండి, ఇది రియల్ స్టోరీ. ఎందుకంటే నేను వీడియో తీసి పెడుతున్నా, వీడియో తీసి పెడుతున్నా అంటే అర్థం చేసుకోండి, ఇది ఒక రియల్ స్టోరీ. అంటే చంద్రముఖి స్టోరీ తర్వాత తీశారనుకోండి, బట్ ఇది ఇక్కడైతే సేమ్ అలా సిమిలర్గా దగ్గరగా ఉండే విధంగా ఒక స్టోరీ అయితే జరిగింది. సో అక్కడైతే మన మేడం ఉండేది, అంటే లైక్ చంద్రముఖి లాంటి మేడం, మేడం పేరు చెప్పను. సో అక్కడైతే మన సార్ ఉండేవాళ్ళు. సార్ అయితే ఇంకా చంద్రముఖి లవర్ అనమాట. సో వీళ్ళిద్దరూ ఎంత డీప్గా లవ్ చేసుకున్నారు. ఆ లవ్ అనేది ఎలా ఉండేదంటే వాళ్ళిద్దరి మధ్య చాలా బాండింగ్ ఉండేది. సో అనుకోకుండా ఈ స్టోరీలో ఒక విలన్ ఎంటర్ అయ్యాడు. ఆ విలన్ ఎంటర్ అయ్యి ఇగో అక్కడ కనిపిస్తున్న మెయిన్ డోర్, ఆ మెయిన్ డోర్ దగ్గరే మన చంద్రముఖి లవరు మటాష్ చేసేసాడు. ఇంకా దాంతో బాగా ఫీల్ అయిపోయిన చంద్రముఖి తను కూడా ఇంకా ఇదే బిల్డింగ్లోనే కానిచ్చేసింది. సో ఇంకా ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు ఆ రెండు దయ్యాలు ఇక్కడే తిరుగుతున్నాయి. సో నేను ఎంతో ధైర్యం చేసి సాహసం చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ నించున్నా. చూసారా, ఇక్కడ ఇక్కడ నించున్నాను. సో ఇప్పుడు మీరు నా వెనకాల చూడొచ్చు, లెఫ్ట్ కో రైటం, రైట్ కో దయ్యం, రెండు దయ్యాలు కనిపిస్తున్నాయా? ఇక్కడ ఒక దయ్యం ఉందా? ఇది ఇక్కడ ఒక దయ్యం ఉందా? అది ఇక్కడ ఉన్నదేమో చంద్రముఖి దయ్యం, ఓకే, అక్కడ ఉందేమో చంద్రముఖి లవర్. సో ఇద్దరిని ఇలా నేను గోడల్లో సెట్ చేసేసా. సో వాళ్ళు అక్కడ గోడలో సెట్ అయిపోయారు, ఇక్కడ వీళ్ళు గోడలో సెట్ అయ్యారు. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ కోస్తాం, అంటే ఇప్పుడు ఒక లెమన్ కట్ చేస్తే వీళ్ళు రిలీజ్ అవుతారు. వీళ్ళు ఒకసారి రిలీజ్ అయ్యారనుకోండి భయ్యా, ప్రపంచం మీద పడి ఏమి విధ్వంసం సృష్టిస్తారో నాకైతే తెలీదు. సో మీరు ఇలా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో మిగతా కంటెంట్ అంతా నెక్స్ట్ వీడియోలో చూపించేస్తాను మీకు, ఓకేనా? ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకో, కంటెంట్ మొత్తం మిస్ అవుతారు, హర్రర్ స్టోరీ మొత్తం మిస్ అయ్యే తప్పు తప్పు స్టోరీ కాదు, రియల్ స్టోరీ మొత్తం మిస్ అయిపోతారు. జాగ్రత్త మళ్ళీ.